శ్రీమాత్రే నమః. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం వారు సింహరాశికి చెంది ఉంటారు. మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. సింహరాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ సంవత్సరానికి ఈ రాశి వారికి సంవత్సరాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు రాజ్యమున సువర్ణమూర్తిగాను, తదుపరి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు లాభమున లోహమూర్తిగాను, తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యయమున సువర్ణమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతం లాభమున తామ్రమూర్తిగాను, శని సంవత్సరమంతా అష్టమున లోహమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది లగాయతు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎనిమిది రెండు రాసులయందు తామ్రమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతం ఏడు ఒకటి రాసులయందు సువర్ణమూర్తిగాను సంచరిస్తారు. ఈ సంవత్సరం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనలాభం, ప్రేమ, వివాహం, కుటుంబం, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం సానుకూలంగా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావంచే ఒక నెలలో పదిహేను రోజులు ధనం కనిపిస్తుంది, పదిహేను రోజులు రుణం కనిపిస్తుంది. అన్నదమ్ములతో పట్టింపులు పెరుగుతాయి. ఈ సంవత్సరం మీరు మీ జీవిత భాగస్వామితో పిల్లల గురించి బహిరంగ చర్చలు జరుపుతారు. అయినప్పటికీ జూన్ ఆగస్టు నెలల్లో మీ కోపం కారణంగా మీరు మీ వైవాహిక జీవితంపై ప్రతికూల ప్రభావాలను చూస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండటం వలన మీ భార్య లేక భర్త మూలకంగా కీర్తి పెరుగుతుంది. స్త్రీ సంతానం ద్వారా అభివృద్ధి, భూమి, బంగారం, వ్యవసాయం, గృహం, అద్దెల ద్వారా ధనం కలిసి వస్తుంది. స్నేహ బాంధవ్యములు ద్వారా ఖర్చులు పెరుగుతాయి. రుణములు చేస్తారు. సింహరాశికి చెందిన వివాహితులు ఈ సంవత్సరం వారి వైవాహిక జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు. అయితే ప్రారంభంలో మీ జీవిత భాగస్వామి కొన్ని ఆరోగ్య సమస్యలను బాధపడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో అనారోగ్యాలు, సమయానికి మీరు అనుకున్న రీతిలో పనులు పూర్తి చేయలేరు. మీ ఆరోగ్యంలో కొంత మెరుగుదల కనిపిస్తుంది. ముఖ్యంగా తీవ్రమైన సమస్యలతో బాధపడేవారు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కాలంలో ఆరోగ్యపరంగా కొంత ఉపశమనం పొందుతారు. ధనం విషయంలో వాయిదాలు జరుగుతాయి. గ్రామంలో పలుకుబడి పెరుగుతుంది. ఎదుటివారి అంచనాలు తారుమారవుతాయి. బంధువుల్లో ప్రాధాన్యత, పలుకుబడి, బయట మంచి గౌరవములు లభిస్తాయి. ఈ సమయంలోనే ఇంటి యందు శుభకార్యాలు జరుగుతాయి. కానీ ఇతరులతో మీకు మాట పట్టింపులు, విభేదములు వస్తాయి. మీ ధనము తీసుకుని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారు. పెద్ద ఖర్చులు తగిలే అవకాశం ఉంటుంది. మీ చేతి యందు ధనము ఖర్చు ఎక్కువ అవుతుంది. ఉన్నత విద్యా ప్రయోజనం కోసం మాస్టర్స్, పిహెచ్డి చదవాలనుకునే విద్యార్థులు సానుకూల ఫలితాలను పొందుతారు. సింహరాశి రెండు వేల ఇరవై ఐదు జాతక ప్రకారం ఈ సంవత్సరం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా మంచిదని చెప్పవచ్చు. మీరు మీ లక్ష్యంలో విజయం సాధించగలుగుతారు. విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణత కలుగుతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభంలో దేవగురువు బృహస్పతి మీ పదవ ఇంట సంచారం వల్ల ఈ సమయంలో కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలితాలు ఫలిస్తాయి. మీ ప్రస్తుత ఉద్యోగంలో ఉన్న పదోన్నతి పొందవచ్చు. ఏ వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకైనా ఏప్రిల్ మధ్య తర్వాత మీరు మీ ఉన్నతాధికారులతో మీ సంబంధాలను మెరుగుపరుచుకోగలుగుతారు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు ముఖ్యంగా మీ కెరియర్కు చాలా శుభప్రదంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి శని సింహరాశి నుండి ఎనిమిదవ ఇంటి నుండి ప్రయాణిస్తుంది కనుక జనవరి నుండి మార్చి వరకు మీ జీవితంలో మంచి నెలలుగా చెప్పవచ్చు. అయితే మార్చిలో ఎనిమిదవ ఇంటి నుండి శని సంచారం బాధాకరమైన ఫలితాలను తెస్తుంది. మీ వ్యాపారంలో ఆకస్మిక క్షీణత ఉంటుంది. మీరు ఆర్థిక నష్టాన్ని చూస్తారు. మీరు మీ వ్యాపారంలో భారీ నష్టాలను ఎదుర్కొంటారు. మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. మీరు జాగ్రత్తగా ఉండాలని సూచన. అక్టోబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు పన్నెండవ ఇంటి నుండి సింహరాశి గుండా సంచరిస్తారు. ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడిని చాలా జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కేతువు ఒకటో ఇంటి నుండి ఏడవ ఇంటి నుండి రాహువు సంచారం మీకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. మీరు విదేశీ పెట్టుబడుల నుండి ప్రయోజనం పొందుతారు. సాధ్యం కాని పనులు జాగ్రత్తగా చేయవలసిన సూచన. స్థిరమైన సంపద సమకూర్చుకోగలరు. కొత్త షాపులు, పరిశ్రమలు ప్రారంభించే వారికి ప్రారంభంలో చికాకులు ఉన్నను చివరికి నిలదొక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి పెట్టుబడులు తగ్గించటం మంచిది. కోర్టు తగవులు ఒక పక్షాన వచ్చును. విద్యార్థులు లేక వివాహం కాని వారికి ప్రేమానుబంధాలు బాగుంటాయి. మీ అంతరంగిక విషయాలు బయటకు వస్తాయి. చిన్న పెద్ద పరిశ్రమల వారికి అనుకూలంగానే ఉంటుంది. చేతి వృత్తుల వారికి కొంతమంది పక్కద్రోవ పట్టించే అవకాశాలు ఉన్నాయి.
ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగస్తులకు ఆదాయం పెరుగుతుంది. మంచి చోటికి బదిలీ జరుగుతుంది. వైద్య రంగం వారికి సాఫీగా ఉంటుంది. మెడికల్ వారు స్థిరపడతారు. కళారంగ, నాటక, రేడియో, టీవీ పురోహితుల వారికి జనాకర్షణ పెరుగుతుంది. ప్రయత్నపూర్వకంగా కొన్ని అవకాశాలు జారవిడుచుకుంటారు. దానివల్ల నష్టం వాటిల్లుతుంది. మీ శ్రమ అనారోగ్యపరంగా ఉన్నను చివరకు సాఫీగా ఉంటుంది. గ్రామంలో మీరు చిన్న చిన్న అవమానాలు పడతారు. ప్రతి పనికి ముందుకు వెళ్ళటానికి ఆలోచించి చేయటం మంచిది. ఏ విషయమునకైనా ఆటంకాలు వస్తాయి. కొంత నిరాశ ఉన్నను చివరకు తెలివితేటలతో రాణించగలుగుతారు. మీ ఆలోచనను కుటుంబీకులకు అర్థం చేసుకునేలా వివరించండి. వాహన విషయాల్లో జాగ్రత్త తీసుకోవటం మంచిది. రాజకీయ రంగాల్లో తిరుగువారికి మంచి కాంట్రాక్ట్స్ లభిస్తాయి. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుసు. ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం నుండి బయటపడతారు. సర్వేజన సుఖినో భవంతు.